GREESHMA'S GUIDANCE స్వాగతం.
ప్రేమను అర్థం చేసుకోవడానికి మాటలు అవసరం లేదు. మనసు మౌనంగా ఉన్నప్పుడే భావాలు స్పష్టంగా వినిపిస్తాయి. ఆమెను ఆకర్షించే అసలైన శక్తి రూపంలో కాదు, అతని ఆత్మలో ఉంటుంది. నిజమైన మగతనం ఆడంబరంలో కాదు, ప్రశాంతతలోనే ఉంటుంది. అందం క్షణికం, కనుచూపులో మాయమవుతుంది. కానీ వ్యక్తిత్వంలోని లోతు శాశ్వతం. నటనను కాదు, నిజాయితీని మాత్రమే ఆమె గుర్తిస్తుంది. హృదయంతో పలికే మాటే ఆమెకు నచ్చుతుంది. ఆమెను ఆకర్షించేది ఆర్భాటం కాదు, అచంచలమైన ప్రశాంతత. అహం లేని ధైర్యం వేల మాటల కంటే బలంగా ఉంటుంది. ఆ నిశ్శబ్దంలోనే ఆమె తన భద్రతను వెతుక్కుంటుంది. ఆ శాంతిలోనే అసలైన బలముందని ఆమెకు తెలుస్తుంది. అతను వింటాడు, సమాధానం ఇవ్వడానికి కాదు, అర్థం చేసుకోవడానికి. ఆ నిశ్శబ్ద వినికిడి ఆమె హృదయాన్ని తెరుస్తుంది. మాటలు కరువైన అనుభూతి మొదలవుతుంది. అక్కడే నమ్మకానికి పునాది పడుతుంది. నిజమైన బలం కఠినత్వంలో కాదు, సున్నితత్వంలో ఉంటుంది. ఆమెను రక్షించేవాడు కాదు, ఆదరించేవాడే ఆమెకు ప్రియుడు. కోపం కాదు, కరుణే హృదయాలను గెలుస్తుంది. ఆ కరుణే ఆమె మనసును నిజంగా తాకుతుంది. ప్రేమ ఒక్క రోజులో పుట్టదు, ప్రతిరోజు పెంపొందింపబడుతుంది. చిన్న చిన్న శ్రద్ధలే పెద్ద అనుబంధాలుగా మారుతాయి. వాగ్దానాలు కాదు, నిలకడగా చేసే పనులే నమ్మకాన్ని ఇస్తాయి. ఆ స్థిరత్వమే ఆమెకు అసలైన ఆకర్షణ.
తన భావాలను, ఆమె భావాలను అర్థం చేసుకున్నవాడే నిజమైన మగాడు. ఆమెకు కావలసింది అధికారం కాదు, నేనున్నాను అనే భరోసా. ఆమె మౌనాన్ని కూడా అర్థం చేసుకోగలిగిన వాడే ఆమె మనసును గెలుస్తాడు. ఈ పరిపక్వతే ప్రేమకు పునాది. తన భావాలను ధైర్యంగా ఒప్పుకునేవాడే నిజమైన బలవంతుడు. ఆ నిష్కపటమైన నిజాయితీ ఆమె హృదయాన్ని కరిగిస్తుంది. తన మనస్సును విప్పినవాడు బలహీనుడు కాదు, ప్రేమకు దగ్గరైనవాడు. అదే బంధానికి అసలైన మార్గం. ఆమెకు కావలసింది నటన కాదు, అతని నిజమైన స్వరూపం. అతని ప్రతి చూపులోనూ నిజాయితీ కనిపించాలి. అతను పరిపూర్ణంగా ఉండక్కర్లేదు, కానీ నిజాయితీగా ఉండాలి. అతని మాట కన్నా అతని ఉనికి ఆమెకు ముఖ్యం. ఆ సహజత్వమే ఆమెను నిశ్శబ్దంగా ప్రేమలో పడేస్తుంది. అతను ప్రేమను వెంబడించలేదు, ప్రేమే అతని వైపు నడిచింది. అతని నిశ్శబ్దం 100 మాటల కన్నా బలంగా మాట్లాడింది. ఆమె తన ప్రతిబింబాన్ని అతని ప్రశాంతతలో చూసుకుంది. అప్పుడు ప్రేమ అంది, నిజాయితీ ఉన్న చోటే నేను పుడతాను అని. నా ఈ మాటలు మీ మనసును కాస్తైనా హత్తుకుంటే I connected with your thoughts అని కామెంట్ చేయండి. మీ స్పందన కోసం ఎదురు చూస్తూ ఉంటా.